తిరుమలలో ఖాళీ మద్యం బాటిళ్లు దొరకడం వెనుక రాజకీయ కుట్ర ఉందని పోలీసులు తేల్చారు. జనవరి 4న సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియోలు పోలీసులు అతిథి గృహం సమీపంలో బాటిల్స్ ఉన్నాయని చూపించారు. దర్యాప్తులో తిరుపతి నుంచి తీసుకొచ్చి పడేసినవని, అయితే తిరుమల తిరుపతి దేవస్థానం పేరు దెబ్బతీసేందుకు చేసిన ప్రయత్నమని వారు తెలిపారు. బాటిల్స్ తిరుపతి దుకాణాల నుంచి కొనుగోలు చేసివేనని గుర్తించారు. అయితే వ్యవహారంలో ఇద్దరిని అరెస్టు చేయగా మరొకరు పరారీలో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు.
పరమ పవిత్రమైన పుణ్యస్థలం తిరుమల. అలాంటి తిరుమలలో మందు బాటళ్ళు కలకలం రేపుతున్నాయని వైసీపీ సోషల్ మీడియా రాద్ధాంతం చేసిన పరిస్థితి. తిరుమలకు ఏదైతే నిషేధిత వస్తువులు ఉంటాయి, అలాంటి నిషేధిత వస్తువులలో ఒకటి మద్యం బాటళ్ళు. ఈ మద్యం బాటళ్ళు తిరుమలకు నిషేధం ఉన్నప్పటికీ కూడా తిరుమలలో యథేచ్ఛగా ఖాళీ మద్యం బాటళ్ళు దర్శనమిస్తున్నాయని ysrcp సోషల్ మీడియాలో హల్చల్ చేసిన పరిస్థితి. దీని మీద పూర్తిగా ఏదైతే పోలీసులు దృష్టి సారించారు, ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో కూడా పోలీసులు సమగ్రమైన దర్యాప్తు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లక్షలాది మంది భక్తులు నిత్యం వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో తిరుపతి అలిపిరి కేంద్రం వద్ద క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తరువాతే తిరుమలకు భక్తులు వస్తూ ఉంటారు. నిషేధిత వస్తువుల్లో ఏదైతే హాన్స్ కావచ్చు, అలాగే మటను, చికెన్, కోడిగుడ్లు, ఇలా మద్యం బాటళ్ళు, సిగరెట్లు, గుట్కాలు ఇలాంటివన్నీ కూడా తిరుమలకు నిషేధము. అలాంటి నిషేధిత వస్తువులు ఏవైనా భక్తులు తీసుకొస్తే వాటిని కిందనే అధికారులు అక్కడ తనిఖీలు చేసే సిబ్బంది కింద పడేసే పరిస్థితి ఉంటుంది. అటు తర్వాతే భక్తులు తెలియకుండా ఏదైనా తీసుకొస్తే వాటిని మరలా కూడా ఆపి అక్కడే తనిఖీలు చేసిన తర్వాత వాటన్నిటిని కూడా కింద పడేసే పరిస్థితి. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది మందు బాటళ్లతోనే తిరుమలలో వచ్చి హల్చల్ చేసిన ఘటన మనం చూసాము. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ysrcpకి సంబంధించిన కొంతమంది కావాలనే తిరుమలను టార్గెట్ చేస్తూ కూడా ఏదైతే ఇక్కడ తిరుమల పవిత్రతను దెబ్బతీయాలనే ఉద్దేశంతో కొంతమంది ఈ విధంగా ప్రయత్నిస్తున్నారనే కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో దానికి ఆజ్యం పోస్తూ కూడా ysrcp చేసిన కార్యక్రమాలకు సంబంధించి ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైన పరిస్థితి అవుతుంది. ముఖ్యంగా తిరుమలకు మందు బాటళ్లు ఏ విధంగా వచ్చాయి, ఆ మందు బాటళ్లు ఎవరు ఇక్కడ తెచ్చి వేశారు, దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి ఈ కార్యకలాపాలు ఇలా జరుగుతున్నాయనే దీని మీద తిరుపతి పోలీసులు ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో తిరుమల పోలీసులు సమగ్రమైన దర్యాప్తు చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ విజువల్స్లో ఏదైతే పోలీసు విశ్రాంతి గది ఏదైతే ఉందో దానికి సంబంధించి కూతవేటు దూరంలోనే ఈ మందు బాటళ్లు పడి ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీసుల పాత్ర ఉంది అంటూ కూడా ysrcp చేసిన ఆరోపణలు వాస్తవం లేదనేనని పోలీసులు కొట్టిపారేశారు. కానీ దానికి సంబంధించి ఎవరైతే ఈ విధమైన చర్యలకు పాల్పడ్డారో వారిని గుర్తించే పనిలో పోలీసులు పడి దాని మీద పూర్తిగా దర్యాప్తు అయితే చేసిన పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విజువల్స్ లో ఆ చెట్లు ఏవైతే కనబడుతున్నాయో ఆ ప్రాంతంలో మందు బాటళ్లు ఉన్నట్లుగా కూడా, ఖాళీ మద్యం బాటళ్లు ఉన్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. వీటిని రివర్స్ లో ఎంక్వైరీ చేయగా ఈ మందు బాటళ్లు ఏ విధంగా తిరుమలకు వచ్చాయి, అసలు ఇక్కడ ఖాళీ మద్యం బాటళ్లను ఎవరు తెచ్చి పడేశారు అనే దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేసిన పరిస్థితి. ఈ కౌస్తుభం అతిథి గృహము అలాగే ఈ పోలీసు గెస్ట్ హౌస్ కి మధ్యలో ఈ మద్యం బాటళ్లు పడి ఉండడాన్ని పోలీసులు గుర్తించిన నేపథ్యంలోనే ఆ ప్రాంతాలలో ఉన్న సీసీ కెమెరాలను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఏదైతే గత 4 రోజులుగా జరుగుతున్న ఈ రాద్ధాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏదైతే కోటి అనే వ్యక్తి ysrcpకి సంబంధించిన సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తి, అతను మరొకరు అంటే ఒక సాక్షి పేపర్ ఫోటోగ్రాఫర్ అంటూ కూడా పోలీసులు గుర్తించారు. అతను కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు. వారిద్దరూ కూడా ఈ మందు బాటళ్లను ఇక్కడికి తెచ్చిపెట్టి అటు తరువాత ఈ బాటళ్లు తిరుమలలో ఉన్నాయంటూ కూడా ప్రచారం చేశారు. ఆ ప్రచారం చేయడంతోనే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా వారు వ్యవహరించారు. కావాలనే ఉద్దేశపూర్వకంగానే వారు ఈ మందు బాటళ్లను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు అనే దీనిని పోలీసులు గుర్తించిన పరిస్థితి. ఎందుకంటే సీసీ కెమెరాలలో వాళ్ళు ఏదైతే వాహనాలు వాడారో ఆ వాహనాలు ఏ సమయంలో తిరుమలకు వచ్చాయి, అలాగే ఈ తిరుమల బాలాజీ నగర్ ప్రాంతంలో నివాసం ఉండే ప్రాంతం ఏరియాలో ఆ కారు ఏ ఏ సమయాలలో తిరిగింది, అవన్నీ కూడా టెక్నాలజీని ఉపయోగించి అతను వాడిన సెల్ ఫోన్ ఏదైతే ఉందో దాని ఆధారంగా పోలీసులు గుర్తించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎవరైతే కోటి అనే వ్యక్తి సోషల్ మీడియాకు సంబంధించిన ysrcp సోషల్ మీడియాకు సంబంధించిన కోటి అనే వ్యక్తి ఉన్నారో అతను మరో ఫోటోగ్రాఫర్ ఇద్దరిని కూడా పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి సమాచారం అయితే సేకరించారు. కానీ కోర్టు బెయిల్ అయితే వారికి బెయిల్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ బాటళ్లను వీరు ఏ విధంగా తీసుకొచ్చి పెట్టారు, వీటన్నిటి మీద పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు అదే పరిశీలించిన తర్వాతే వారి మీద కేసు నమోదు చేయడం అయితే జరిగింది. కానీ ysrcp ఉద్దేశపూర్వకంగానే ఈ బాటలను ఇక్కడ తెచ్చి పడేసిందంటూ కూడా పోలీసులు అయితే గుర్తించి కేసు నమోదు చేసి దానికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా తీసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఏ విధంగా అయితే కేసు నమోదు చేసి ఆ ఎంక్వైరీ అయితే చేశారో దానికి సంబంధించి పూర్తి ఆధారాలను కూడా పోలీసులు సేకరించి పెట్టుకున్న పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే తిరుమల పవిత్రతను దెబ్బతీయడానికే ysrcpకి సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పనిచేస్తున్నారు అనడానికి ఇదే నిదర్శనం అంటూ కూడా ఒక పక్క భక్తులైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రంలో గత 5 సంవత్సరాలు ysrcpకి సంబంధించిన నాయకులు అంతా కూడా ఇక్కడ పనిచేసిన పరిస్థితి అయితే ఉంది. వారు ఇక్కడ పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ సందర్భంలో తిరుమలకు వారి ఇష్టం వచ్చినట్లు తిరుమలను వాడుకున్నారు. దానికి సంబంధించి అప్పట్లో జరిగిన అవకతవకలు అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా కూడా బయటకి వస్తున్న నేపథ్యంలోనే ysrcp వాటిని ఎదుర్కొనే ఇది లేకుండా పోవడంతోనే ఈరోజు చిన్న చిన్న వాటికి కూడా భూతద్దంలో చూపిస్తూ కూడా ఏదైతే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ysrcp నాయకులు పనిచేస్తున్నారనే దానికి ఇదే నిదర్శనం అనే కూడా భక్తులైతే మండిపడుతున్న పరిస్థితి. ysrcpకి సంబంధించిన వారు ఉన్న నిజాలను చెప్పాలి, ఇలాంటి కల్పితం చేసి సినిమా సెట్టింగ్లు ఏదైతే సినిమా సెటప్లు ఏవైతే చేస్తారో ఆ విధంగా చేసి ఈ విధంగా అప్రతిష్ట పాలు టీటీడీకి చేయకూడదంటూ కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ysrcp వీటన్నింటినీ కొట్టిపారేస్తుంది, అలాంటి విషయాలు మేము చేయాల్సిన అవసరం మాకు లేదంటూ కూడా వారు చెప్పడం ఇప్పుడు శోచనీయమనేసి చెప్పాలి. మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానం అప్రతిష్ట పాలు చేయడానికే ysrcp నాయకులు కావచ్చు, ఆ కార్యకర్తలు కూడా పనిచేస్తున్నారు అనేనని తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో రమణ కుమార్, Mega9TV, Tirumala నుంచి.